బాహుబలి విడుదలై 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జపాన్లో బాహుబలి the epic re release అయింది. ఈ ప్రమోషన్లలో భాగంగా ప్రభాస్ జపాన్ పర్యటనలో ఉండగా Drshkudu Rajmauli అతనికి ఓ ప్రత్యేక భావోద్వేగ లేఖ రాశారు. ఈ లేఖ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. S.S. Rajamouli దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ సినిమాలలో బాహుబలి ఒకటి. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మొదటి పాన్ ఇండియా సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా విడుదలై 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఇటీవల బాహుబలి the epic పేరిట బాహుబలి రెండు భాగాలు కలిపి ఒకే సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా రీ రిలీజ్లో కూడా సుమారు 53 కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఈ బాహుబలి the epic cinema జపాన్లో కూడా విడుదల కాబోతున్న నేపథ్యంలో చిత్ర నిర్మాత Shobhu Yarlgdd, హీరో ప్రభాస్ సైతం జపాన్ పర్యటనలో ఉన్నారు. ఇక ఈ సినిమా జపాన్లో విడుదల కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తూ అభిమానులను కలుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దర్శకుడు S.S. Rajamouli ప్రభాస్కు ఒక స్పెషల్ లెటర్ రాశారు. ఈ సందర్భంగా రాజమౌళి ప్రభాస్ జపాన్ పర్యటనపై స్పందిస్తూ జపాన్లో ఉన్న అభిమానులకు నువ్వంటే ఎంత ఇష్టమో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. ఇప్పటివరకు జపాన్కు తాను 4 సార్లు వెళ్లాను. వెళ్లిన ప్రతిసారి అందరూ నన్ను ఒకటే ప్రశ్న అడిగేవారు. ప్రభాస్ ఎప్పుడు వస్తారు అని మాత్రమే అడిగేవారు. వారి కోరిక నేడు ఫలించింది అని చెప్పుకు వచ్చారు. ఇక ఈ లెటర్లో భాగంగా రాజమౌళి జపాన్ను తన రెండవ ఇల్లుగా భావిస్తూ, చివరికి నా బాహుబలి నా రెండవ ఇంటికి వచ్చాడు. నేను జపాన్ వెళ్లిన ప్రతిసారి ఎంతో అనుభూతిని పొందుతాను. మీరు కూడా ఆ అనుభూతిని ఆస్వాదిస్తారని నేను ఆశిస్తున్నాను. జపనీస్ స్నేహితులందరికీ మీ అందరి ప్రేమ. అరిగాటో గోజైమాసు అంటూ ఒక Emoshnl Letr రాస్తూ షేర్ చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ పోస్టును షేర్ చేస్తూ love you so much darling అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ప్రభాస్ కోసం రాజమౌళి చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ప్రభాస్ ప్రస్తుతం స్పిరిట్ సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. అయితే జపాన్లో బాహుబలి the epic విడుదల కానున్న నేపథ్యంలో కొద్ది రోజులు స్పిరిట్ సినిమాకు బ్రేక్ ఇచ్చిన ప్రభాస్ జపాన్లో పర్యటిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ప్రభాస్ లుక్ అందరి ఎంతగానో ఆకట్టుకుంటుంది. బహుశా ఈ లుక్ స్పిరిట్ సినిమాలోదేనేమో అంటూ Abhimanulu సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక స్పిరిట్ సినిమాతో పాటు ఫౌజీ సినిమా షూటింగ్ పనులలో కూడా ప్రభాస్ బిజీగా ఉన్నారు. రాజమౌళి, ప్రభాస్ల మధ్య ఉన్న అనుబంధం ఈ లేఖ ద్వారా మరోసారి స్పష్టమైంది. బాహుబలి సినిమా జపాన్లో సాధిస్తున్న విజయం, అక్కడి అభిమానుల ఆదరణతో పాటు వారి స్నేహబంధం అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.